Chiru agritech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఈ ఆకు తోటలా ఉన్న ఈ వరి వెరైటీ వచ్చి MTU పన్నెండు ఇరవై నాలుగు అండి. దీని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకనంటే వరిలో ఎన్ని రకాలు ఉన్నాయో వాటిల్లో ప్యూరిఫై చేసి ఏవి రైతులకు అవసరమో అటువంటి వీడియోస్ మా ఛానల్లో వస్తూ ఉంటాయండి. ఇంకా టాపిక్లో పోతే ఈ MTU పన్నెండు ఇరవై నాలుగు ఇప్పటికీ నారు ప్లస్ నాటు వేసి డెబ్బై ఐదు రోజులు పూర్తయిందండి. దగ్గర దగ్గర నలభై పిలకలు కూడా ఉన్నాయండి ఒక్కొక్క దగ్గర. అయితే ఈ MTU పన్నెండు ఇరవై నాలుగుని ఏ ఇత్తనాలతో సంకరపరిచి యూనివర్సిటీ వాళ్ళు తయారు చేశారంటే జేజిఎల్ ముప్పై ఎనిమిది నలభై నాలుగు, N L R three triple four nine, B P T five two zero four ఈ మూడు వెరైటీల్ని సంకరపరిచి ఈ వరి వెరైటీని తయారు చేశారండి. దీని యొక్క కాల పరిమితి వచ్చి రబీలో నూట ముప్పై ఐదు రోజులండి. సేమ్ వరి పండిన తర్వాత కోసి గుట్ట పోసినట్లయితే వీటిని సేమ్ బీపీటీ లెక్కే ఉంటాయండి, ఎవరు కనుక్కోలేరండి. ఒకవేళ పైరు మీద కనుక్కుంటారండి ఇది MTU పన్నెండు ఇరవై నాలుగు అని. కోత కోసి గుట్టబోస్తే ఎవరు కనుక్కోలేరండి. ఇక్కడ మరొక విషయం గమనించినట్లయితే ఈ MTU పన్నెండు ఇరవై నాలుగు ఖరీఫ్లో కాల పరిమితి వచ్చి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం గమనించినట్లయితే డెబ్బై ఐదు రోజులు అయినా ఈ MTU పన్నెండు ఇరవై నాలుగుకి ఇప్పటి వరకు ఒక స్ప్రే ఇచ్చినామండి. మూడు దఫాలు ఫెర్టిలైజర్ వేసామండి. అంటే ఎకరాకి ఒకటిన్నర కట్ట లెక్కన. ఇప్పటికీ ఆకుతోటలాగా మారింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఫెర్టిలైజర్ వేయమండి. ఈ ఆకుతోటలాగా ఉండే ఈ MTU పన్నెండు ఇరవై నాలుగుకి ఇప్పటి వరకు ఎటువంటి బ్లాస్ట్ కానీ, కుళ్ళు తెగులు కానీ, బ్రౌన్ స్పాట్ కానీ ఏమీ రాలేదండి. ఇక చిరుపొట్ట నుంచి మేము స్ప్రే చేయబోయే కెమికల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తామండి. మా వద్ద రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తొమ్మిది రకాల వరి విత్తనాలు మేము chiru agri tech groups పండిస్తున్నామండి. బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు, B P T five two zero four, K N M పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను, కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది, అదేవిధంగా MTU పన్నెండు ఇరవై నాలుగు మేము అన్నీ యాక్టివ్ సీడ్గా తయారు చేస్తామండి. యాక్టివ్ సీడ్ అంటే మరి ఏమీ లేదండి, ప్రతి మొక్కకి సిక్స్టీన్ ఎలిమెంట్స్ కావాలండి. అన్ని పోషకాలు మేము ప్రతి ఒక్క పోషకం మొక్కకి ఇస్తామండి. Thank you. జై హింద్.